దేవునిలో నడిచిన అనుభవాలు ఏవీ లేవు. ఏవైనా ఉంటే పరిశుద్ధాత్ముడు రాయించేవాడు. విశ్వాస వీరుడు చల్లారిపోయాడా? ఎస్. దేవుని ప్రత్యక్షత పొందుకున్న అబ్రహాము చల్లారిపోయాడా? అవును. దేవుని కొరకు దేశాన్ని విడిచిపెట్టిన అబ్రహాం విశ్వాస విషయంలో దిగజారి పదమూడు సంవత్సరాలు దేవుని ప్రత్యక్షత లేకుండా చల్లారిపోయిన వాడిగా మిగిలిపోయాడా? అవును. ఎందుకు? అబ్రహాము జీవితంలో హాగర్ అనే పాపం ప్రవేశించింది. చెల్లి, తమ్ముడు, నీ జీవితంలో ఏ పాపం ప్రవేశించినా నీ ఆత్మదీపాన్ని ఆర్పివేయటం ప్రారంభిస్తుంది. గతంలో నువ్వెంత వెలిగిన వాడివైనా, గతంలో నువ్వు ఎంత బలమైన విశ్వాసివైనా, గతంలో నువ్వు ఎంత బలమైన యోధుడవైనా, ఏ చిన్న పాపానికి నువ్వు చోటిచ్చినా అది నీ ఆత్మదీపాన్ని మెల్లమెల్లగా మెల్లమెల్లగా నీ ఆత్మదీపాన్ని ఆర్పివేయటం ప్రారంభిస్తుంది. తొంభై తొమ్మిదో సంవత్సరంలో దేవుడు ప్రత్యక్షమయ్యాడు అని రాస్తే పర్వాలేదు, కానీ ఇక్కడ ఆత్మదేవుడు ఏమంటాడో తెలుసా? నా వైపు చూడండి. దేవుడైన యెహోవా అబ్రహామునకు తొంభై తొమ్మిది ఏండ్ల వయసులో ప్రత్యక్షమై, అబ్రహామా, నా సన్నిధిలో, సారీ నేను సర్వశ నాతో కలిసి చెప్పండి, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. ఏమంటున్నాడు అంటే తొంభై తొమ్మిదో సంవత్సరంలో కూడా అబ్రహాం ఎట్లా నడుస్తున్నాడు? నిందారహితంగా నడుస్తున్నాడు. ఎవరా తెలివి కలిగిన మనిషి? నిందారహితుడవై ఉండు, రై చక్కగా నడవరా అన్నా అంటే వాడు నడకెట్లా లేదని చెప్పాలి చెప్పాలి. రే చిన్న గుండి సరిగా పెట్టుకో అన్నాం అంటే దాని అర్థం ఏంటి? గుండి చక్కగా పెట్టుకున్నాడనా? గుండి చక్కగా పెట్టుకోలేదు కాబట్టి పెట్టుకుని ఆయన అంటున్నాం. నా సన్నిధిలో నిందారహితుడవై ఉండు అని అంటే గమనించండి, తొంభై తొమ్మిది ఏండ్ల వయస్సులో కూడా నింద కలిగిన వాడిగా బ్రతుకుతున్నాడు. ఏంటా నింద? హాగరమ్మ అనే నింద. పదమూడు సంవత్సరాలు అబ్రహాము జీవితంలో ఏం జరిగిందో ఒక్క మాట కూడా పదహారో అధ్యాయ చివరి వచనం నుంచి పదిహేడవ అధ్యాయం మొదటి వచనం వరకు ఈ పదమూడు సంవత్సరాలు అబ్రహాము జీవితంలో ఏం జరిగిందో అంత నిర్మానుష్యం. ఎందుకో తెలుసా? అబ్రహాము ఆత్మదీపం ఆరిపోయింది. ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు ఈ పదమూడు సంవత్సరాల్లో ఏం చేశాడో ఎందుకు రాయలేదంటే, ఏమైనా ప్రభు కొరకు చేస్తే కదా రాసేది. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతాను, అమ్మా రోజు ప్రార్థన చేసుకుంటున్నారా అని అడిగాను. ప్రార్థన చేసుకునే వాళ్ళు ఏమంటారు? చేసుకున్న వాళ్ళు లేదన్నా. అది చెప్పుకోవటానికి ఏమీ లేదు కాబట్టి చెప్పలేదు. ఏదైనా ఉంటే ఇప్పుడు అబ్రహాము జీవితంలో ఈ పదమూడు సంవత్సరాల్లో ఏం జరిగిందో ఎందుకు ఆత్మదేవుడు రాయలేదంటే అబ్రహాము యొక్క ఆత్మదీపం ఆరిపోయింది. నా ప్రభు బిడ్డలారా, ఒకప్పుడు ప్రభు కొరకు మండి, ఒకప్పుడు ప్రభు కొరకు రగిలి, యేసయ్యే నా ప్రపంచం, యేసయ్య తప్ప ఈ లోకం నాకొద్దు, చావైనా బ్రతుకైనా క్రీస్తు కొరకేనని ఒకప్పుడు ప్రభు కొరకు మండిన నీవు ఈరోజు చల్లారిని స్థితిలోకి వచ్చావేమో. ఆరిపోయే దీపంలాగా ఒకవేళ నీ జీవితంలో కనబడుతున్నావేమో. నీవు ఆరిపోవటానికి ఏ లోకం నీలో ప్రవేశించిందో, ఏ పాపం నీలో ప్రవేశించిందో ఈ వాక్యం వింటుండగా, ఈ కూడిక దేవుడు ఎందుకు ఏర్పాటు చేశాడో తెలుసా? ఈ వాక్యం వింటుండగా ఏ పాపం నీలో ప్రవేశించిందో ఆ పాపాన్ని వాక్యమనే కత్తెరతో యేసు నామములో నువ్వు కత్తిరించుకుందువుగాక. నేను ప్రారంభంలో చెప్పాను, నువ్వెప్పుడు ఎలా ఉండాలో తెలుసా? దీపవృక్షం మీద పెట్టబడిన దీపంలాగా నీవు, నీ పిల్లలు, నీ పిల్లల పిల్లలు యేసయ్య కొరకు వెలుగుతూ ఉండాలి. వెలిగేటప్పుడు కొన్నిసార్లు నుసి వస్తుంది. నా బట్టలకు మురికి అవ్వటం నాకు ఇష్టం లేదు, వేసుకున్న ఈ చొక్కా ఈ ప్యాంటు సంవత్సరం పాటే, చెప్పండి, సంవత్సరం పాటు వేసుకోవాలనుకుంటున్నాను. ఇస్త్రీ ఖర్చు తగ్గిపోద్దా? ఉతికే ఖర్చు తగ్గిపోద్దా? నీళ్ళ ఖర్చు తగ్గిపోద్దా? కానీ ఒక రోజు కంటే ఎక్కువ వేసుకోలేము, మురికి పడుతుంది. మురికి రమ్మని నేను పిలవలేదు, మురికంటే నాకు ఇష్టం లేదు. నాకు ఇష్టం లేకపోయినా లోకపు మురికి బట్ట మీద పడుతున్నట్లుగా లోకంలో ఉన్న పాపం నీలో పడతా ఉంటుంది. ఏం చేయాలి? వాక్యమనే కత్తెరతో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఆ అపవిత్రతను కత్తిరించుకుంటే నుసి తొలగించబడే కొలది దేదీప్యమానమైన దీపంగా నీ ఆత్మ వెలగటం ప్రారంభించునుగాక. చప్పుడు కొట్టే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం. దైవజనమా, ఏ నుసి మస్సి నీ అంతరంగంలో పడిందో వాక్యం వింటుండగా దాన్ని కత్తిరించుకోవటానికే దేవుడు ఈ కూడికి ఏర్పాటు చేశాడు. కత్తిరించుకొని బయలుదేరావా, ప్రాణం పోయే ఆఖరి క్షణం వరకు దేవుని కొరకు నువ్వు మండుతూనే ఉంటావు. మూడవది, భక్తి జీవితంలో మనలను చల్లార్చేది మన చుట్టూతో ఉన్న కొన్ని పరిస్థితులు భక్తులు మనలను చల్లారుస్తాయి. అందుకనే దీనికి నేను చెప్పే మాట పెట్టిన పేరు ఏంటంటే, నన్ను నాతో కలిసి చెప్పండి, నిన్ను ఆవరించిన భౌతిక పరిస్థితులను బట్టి ఎన్నడూ కృంగిపోకు. మరి ఎన్నడూ ఏం చేయాలి? నా వైపు చూడండి, పర్వాలేదు. అదే థెస్సలొనీక పత్రికలో ఆత్మను ఆర్పకుడి అని చెప్పిన చోట ఎల్లప్పుడూ సంతోషంగా ఉండుడి అంటాడు. పెద్దగా చెప్పండి.
ఆ మాట అట్టాగే చెప్తారా? కాస్త నవ్వుతా చెప్పండి. నవ్వుతాముడా? అది అక్క. ఎల్లప్పుడూ, మరోసారి, ఎల్లప్పుడూ ఒక విశ్వాసి సంతోషంగా బ్రతకటం సాధ్యమేనా? సాధ్యమే, సాధ్యమే అన్నా. ఎల్లప్పుడూ సంతోషించటానికి మనకెప్పుడు అన్ని సందర్భాల్లో మంచి జరగదు కదా. కొన్ని సందర్భాల్లో నష్టాలు జరుగుతాయి, కీడు జరుగుతుంది, ఇంట్లో మరణాలు జరుగుతాయి, అపాయాలు జరుగుతాయి, ఓటములు ఎదుర్కొంటాం, నష్టాలు ఎదుర్కొంటాం, కీడును ఎదుర్కొంటాం. వీటి మధ్యలో కూడా ఎలా మనం సంతోషించగలం? ప్రభు బిడ్డలారా, అపోస్తులైన పౌలు గారు అటు కొరింథీ సంఘానికి కానీ, సార్వత్రిక సంఘానికి కానీ, కొలస్సీ ఫిలిప్పీ సంఘానికి కానీ ఆయన ఇచ్చిన ఔషధం ఏంటో తెలుసా? ఆనందించుడి, మరలా చెప్పుదును. ఒంట్లో అనారోగ్యం పెట్టుకొని ఎట్లా ఆనందిస్తామయ్యా, షుగర్ మూడు వందల యాభై పోయింది అంటాడు. ఆనందించుడి, మరలా చెప్పుడు ఆనందించుడి. ఈలోపు ఒక తల్లి వచ్చి అంటది, మొన్ననే మా బాబు కరోనాలో చచ్చిపోయాడు, చనిపోయాడయ్యా. ఇంట్లో మరణం పెట్టుకొని ఎట్లా ఆనందిస్తావు? నా ప్రభు బిడ్డలారా, విశ్వాసపు లోతులోకి నువ్వు వెళ్తే ఎల్లప్పుడూ ప్రభులో నువ్వు ఆనందిస్తూనే ఉంటావు. సాతాను కొన్నిసార్లు ఏం చేస్తాడో తెలుసా? నీ చుట్టూతా ఉన్న కొన్ని భౌతిక పరిస్థితులు నీ గుర్తుకు తెచ్చి, చూడు నీ ఇంట్లో ఈ మరణం జరగలేదా, నీ కడుపున పుట్టిన కొడుకును దేవుడు తీసుకుని వెళ్ళిపోలేదా, ఏమని దేవుని స్తుతిస్తా? మొన్నటిదాకా నీ ఉద్యోగం చక్కగా సాఫీగా సాగేది, ఎప్పుడైతే ఆత్మలో బలపడ్డావో నీ ఉద్యోగం మొన్న సడన్గా తీసేయలేదా, ఏమని దేవుని స్తుతిస్తావు? ఈ ఆర్థిక సమస్యలు, ఈ అప్పుల బాధలు చుట్టూతా ఉండి ఎలా దేవుని నువ్వు స్తుతించగలుగుతావని నా వైపు చూడండి. నీ చుట్టూతా ఉన్న కొన్ని భౌతిక పరిస్థితులు నీ ఆత్మను కృంగదీయటం ప్రారంభిస్తాయి. నీవెలా ఉండాలో దివ్యమైన మాట చెప్తా. ఒక గొప్ప దైవజనుడు John G Paton, John G Paton, పెద్దగా చెప్పండి మరోసారి, John G Paton, praise the Lord. ఒక గొప్ప దైవ సేవకుడు. ఆయన తనున్న దేశంలో ఒక వైద్య వృత్తిని చేస్తూ ఆయన గుండెల్లో ఉన్న భారం ఏంటంటే, ఆటవిక ప్రజల మధ్య, నరమాంస భక్షకుల మధ్య దేవుని వాక్యాన్ని ప్రకటించాలి, హైబ్రిడిస్ దీవులకు వెళ్ళి దేవుని వాక్యం ప్రకటించాలి అని చెప్పి తన భార్యను తీసుకొని ఆస్ట్రేలియా వెళ్ళి ఒక ఆరు నెలల పాటు తన భార్యను అక్కడే ఉంచి తానొక్కడే హైబ్రిడిస్ దీవులకు వెళ్ళాడు. నరమాంస భక్షకులు, మన చేతిలో ఎప్పుడు సెల్ ఫోన్ ఉన్నట్లుగా ఈ నరమాంస భక్షకుల చేతుల్లో ఎప్పుడు ఈటెలు ఉండేవట. రెండు తెగలు, ఈ తెగ వాళ్ళకి ఆ తెగ వాళ్ళకి మధ్యలో ఎప్పుడు యుద్ధం జరిగేదట. ఒకళ్ళనొకళ్ళు చంపుకునే వాళ్ళట. ఎవరైతే చంపబడ్డారో చంపబడిన శవాలను తీసుకుని ఆ పచ్చి మాంసాన్ని పీక్కుని తినేవాళ్ళట. అలాంటి నరమాంస భక్షకుల మధ్యలోకి దేవుని వాక్యం ప్రకటించడానికి వెళ్ళారు. వెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడు ఒక ఆయన అన్నాడట, బాబు, ఒకవేళ నువ్వు వాళ్ళ మధ్యలోకి వెళ్తే, ఒకవేళ వాళ్ళ మధ్యలోకి నువ్వు వెళ్తే నరమాంస భక్షకులు నిన్ను పీక్కుని తింటారు, చంపేస్తారు, నిన్ను నీ భార్యను నీ పిల్లల్ని చంపేస్తారు, వెళ్ళొద్దు. ఆయన నవ్వుతూ అన్నాడట, అయ్యా, చనిపోయిన తర్వాత ఎడిదిరిగి పురుగులు పీక్కుని తింటాయి కదా, పురుగుల చేతిలో పీక్కుని తినబడేదానికంటే దేవుని కొరకు హతసాక్షిగా మారి నరమాంస భక్షకుల చేతిలో అలా నేను హతుడినైపోవటం అది నా ధన్యతగా భావిస్తానయ్యా. ఏమన్నాడు? చనిపోయిన తర్వాత ఎడిదిరిగి పురుగులు పీక్కొని తింటాయి కదా, పురుగుల బారిన పడే కంటే యేసయ్య కొరకు హతసాక్షిగా మారటం అది నా భాగ్యంగా ఎంచుతాను. ఈ లోకంలో నేను ఎంత శ్రమను అనుభవిస్తానో పరలోకంలో అంత మహిమ దేవుడు నా కొరకు దాచిపెట్టాడు. Praise the lord. వెళ్ళాడు. ఒక ఆరు నెలల తర్వాత తన భార్యను తీసుకుని హైబ్రిడిస్ దీవుల్లో దేవుని వాక్యం ప్రకటించడానికి వెళ్ళాడు. భార్య గర్భవతి అయింది. ఓ చక్కటి కుమారుణ్ణి కన్నది. ఆ బిడ్డకు పీటర్ అనే పేరు పెట్టారు. కొడుకును కన్న రెండు వారాలకి భార్య విషజ్వరానికి గురై హైబ్రిడిస్ దీవుల్లోనే అకాల మరణాన్ని పొందుకుంది. ఒక యవ్వన వయసులో యవ్వనస్తుడి భార్య అకాల మరణాన్ని పొందుకుంటే ఏ భర్త అయినా ఆ బాధను తట్టుకోగలడా? ఒక క్షణం బాధపడ్డాడు, ప్రభుని స్తుతించాడు. ప్రభా, మరలా నా భార్యను పరలోకంలో చూస్తానని నిశ్చయిత నాకుందే. కొంతకాలం మేము కలిసి సంతోషంగా కాపురం చేయటానికి కృపించావు. నీ సేవలో ఇలా నా కుటుంబం, నా భార్యను పోగొట్టుకోవటం ఇది నాకు ఇచ్చిన భాగ్యంగా నేను ఎంచుకుంటున్నాను అని భార్యని సమాధి చేసి, ఆ సమాధి కార్యక్రమం పూర్తయి రెండు మూడు రోజుల పాటు ఆ సమాధి దగ్గరే పగలనక రాత్రి అనక సమాధి దగ్గరే కూర్చున్నాడు. భార్యను విపరీతంగా ప్రేమించినట్లున్నాడులే, అందుకని సమాధి దగ్గర కూర్చున్నాడు అందరూ అనుకున్నారు. సమాధి కార్యక్రమం పూర్తయి ఇంటికి వచ్చాడండి. చూడండి మిషనరీల చరిత్ర.
ఒక్కగానొక్క కొడుకు పీటర్ అని చెప్పే కదా, ఆ బాబు కూడా అనారోగ్యానికి గురై తల్లి చనిపోయిన రెండు వారాలకి కొడుకు చనిపోయాడు. ఆ కొడుకును సమాధి చేశాడు. రెండు మూడు రోజుల పాటు ఆ సమాధి దగ్గర కాపలా ఉన్నాడు. ఒక్కరోజు కూడా నా కొడుకునే ఎందుకు తీసుకున్నావయ్యా, నా భార్యనే ఎందుకు దూరం చేసావయ్యా, నీ సేవకని వస్తే సేవకొచ్చిన నా బ్రతుకులో నాకెంత అన్యాయం చేస్తావా, ఇంకేమని సేవ చేసేది, నిన్ను కూర్చుని నేను ఏమని ప్రకటించేది? దేవుడు అద్భుతాలు చేసే దేవుడు అని నేను ప్రకటించేటప్పుడు నీ ఇంట్లోనే అద్భుతం జరగలేదు కదా అని ప్రజలు అంటారు కదా అని ఒక్క మాట కూడా ప్రభుని మనస్సులో కూడా నిందించలేదట. అందరూ వచ్చి కొడుకు చనిపోయాడన్న బాధ నీకు లేదయ్యా, కూతురు సారీ భార్య చనిపోయిందన్న బాధ నీకు లేదయ్యా అంటే, బాధ ఉన్నా ఆ బాధకు మించిన సంతోషాన్ని కలుగు చేసే నిరీక్షణ ఒకటి నా గుండెల్లో గూడు కట్టుకొని ఉంది. ఏంటయ్యా నా ఆ నిరీక్షణ? నేను ఒకరోజు చనిపోతాను, పరలోకానికి వెళ్తాను, నేను కోల్పోయిన నా భార్యను నా కుమారుని పరలోకంలో ముఖాముఖిగా నేను చూస్తాను. యుగాయుగాలు పరలోక రాజ్యంలో ప్రభుతో కూడా మేము కలిసి బ్రతుకుతాం. ఓ క్రైస్తవుడిగా మా బ్రతుకులో మరణం అనేది మా జీవిత ముగింపు కాదు, మరణం మహిమాలోకానికి ముఖద్వారం లాంటిది. ఆయన ఒక మాట అన్నాడు, మరణానికే క్రైస్తవుడు భయపడినప్పుడు ప్రపంచంలో జీవితంలో ఎదురైన ఏ కష్టానికి కూడా క్రైస్తవుడు భయపడడు. చప్పలు కొడుతూ స్తోత్రాలు చెప్తారు. నేను అడుగుతా, అన్ని భయాల కంటే భయంకరమైన భయం ఏది? ఏం ఒక్కరు కూడా ఉన్నట్లేదు. లేదు. ఎందుకు లేదు? యేసయ్య మన గుండెల్లో పుట్టించిన నిరీక్షణ మరణానికి కూడా భయపడని ధైర్యాన్ని మనకిచ్చింది. లోకంలో ఒక సామెత ఉంది, ఏనుగరుపులకు భయపడినోడు ఎలుకలుపులకు భయపడతాడా? అర్థం కాలేదా? ఏనుగరుపులకే భయపడినోడు. ఏనుగరికి ఎప్పుడైనా చూసారా? ఏనుగు అరుపు ఎప్పుడైనా చూసారా? యూట్యూబ్లో పెట్టుకొని చూడండి, చెవులకు సిల్లులు పడాల్సిందే. గుండె నొప్పి ఉన్నటువంటి వాళ్ళు అప్పటికప్పుడే పరదేశులు ప్రియులారా పరదేశులు అనాల్సిందే. అంత భీకరంగా ఉంటుంది గజరాజు అరుపు. నేనంటే వీడెవడయ్యంటే ఏనుగు అరుపులకే భయపడినోడు ఎలుక అరుపులకు భయపడతాడా? క్రైస్తవుడు మరణానికే భయపడ్డు. ఎందుకు? మరణము మహిమా లోకానికి ముఖద్వారం లాంటిది. ఈ ప్రత్యక్షత ఒక క్రైస్తవుడికి ఉంటే చుట్టూత ఎలాంటి భౌతిక పరిస్థితులైనా ఆనందించుడి. అట్టాగేనా చెప్పేది? చెప్పండి, ఆనందించుడి పెద్దగా, ఆనందించుడి.
ఈయన దగ్గరకు వచ్చి అంటున్నారు, సరేనయ్యా, మరి ఇంతకీ నువ్వు రాత్రిపూటంతా ఇక్కడే సమాధి దగ్గర కాపలా ఉంటున్నావు, భార్య కాపలా ఉన్నావు, కొడుకు కాపలా ఉన్నావు, ఎందుకు నువ్వు కాపలా ఉంటున్నావు అంటే, ఈ నరమాంస భక్షకులు మేము పాతిపెట్టి వెళ్ళిన తర్వాత ఎక్కడ ఈ సమాధిని తవ్వి పీక్కుని తింటారో, బిడ్డల శవాన్ని అట్లా కుక్కలు పీక్కుని తింటే చూడలేక అందుకని నేను కాచుకున్నానయ్యా. వాళ్ళు అడిగారు, ఇక జీవితంలో మరణానికే నువ్వు భయపడలేదు కదా, మరణ విషయంలో కూడా సంతోషంగా ఈ కార్యక్రమం చేసావు కదా, జీవితంలో ఎప్పుడైనా నీకు శ్రమలు ఎదురైతే శ్రమలకు నువ్వు బాధపడవా? బాధపడనయ్యా. ఎందుకు? నా జీవితంలో నాకు ఎదురయ్యే ప్రతి శ్రమ నన్ను సంపూర్ణునిగా మార్చటానికే శ్రమలు నాకు ఎదురవుతాయి. నీకు రోగం తగ్గట్లా, ఎంత ప్రార్థన చేసినా రోగం తగ్గట్లేదు ప్రభా, ఏడవద్దు, నా సంపూర్ణతకి ప్రభు దీన్ని అనుమతించాడు. శ్రమ వెంబడి శ్రమ నీ బ్రతుకులో ఎదురవుతుంది. కన్నీళ్లు గారుస్తున్నావు, ఉపవాసం ఉంటున్నావు, గుండెలు బాదుకుంటున్నావు, దేవా దేవాని నమ్మకంగా జీవిస్తున్నావు. ఎంత నమ్మకంగా బ్రతికినా శ్రమ మీద శ్రమ, ఆపద మీద ఆపద, కన్నీరు వెంబడి కన్నీరు, దుఃఖం వెంబడి దుఃఖం. ఒకవేళ నిన్ను ఏలుబడి చేస్తా ఉంటే నువ్వు అనాల్సిన మాట ఏంటో తెలుసా? ఈ శ్రమలన్నీ నా సంపూర్ణతకే దేవుడు అనుమతించాడు. సంపూర్ణులు ఎక్కడికి చేరతారు? ఏమ్మా ఉపవాస ప్రార్థనలు స్టార్ట్ కాక మునిపే ఉసూరుమంటే ఎట్టా? సంపూర్ణత పొందిన పరిశుద్ధులు ఎక్కడికి చేరతారు? ఈ సంపూర్ణత ఒక వ్యక్తికి రావాలంటే ఏముండాలి? ప్రార్థన. వింటారా? ప్రపంచంలో ఏ యూనివర్సిటీ నేర్పలేని ఆత్మీయ పాఠాలు శ్రమల పాఠశాల మనకు నేర్పుతుంది. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. ఒరే నీ సంపూర్ణత, నీ సంపూర్ణత, సంపూర్ణత, భూలోకంలో శ్రమలు వస్తున్నాయి కదా అని అన్నారు అనుకోండి, నిరీక్షణ కలిగిన వాడు ఏమంటాడో తెలుసా? ఈరోజు నేను ఎంత శ్రమ పడుతున్నానో ఈరోజు అనుభవించే శ్రమ రేపు మహిమగా దేవుడు మారుస్తాడు. కాబట్టి ఎల్లప్పుడూ చెప్పాలి చెప్పాలి. అందుకనే ప్రభు బిడ్డలారా, నీ చుట్టూతో ఉన్న భౌతిక పరిస్థితులను బట్టి ఎన్నడూ ఎప్పుడు కృంగిపోకు. సాతాను వచ్చి అంటాడు, అయిపోయిందిరా నీ పని, అయిపోయిందమ్మా నీ పిల్లల పని, దేవుడు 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 అని ఏదో ఎగిరేవు కదా, నీ జీవితం అంతా అయిపోయింది అని అంటాడా? నువ్వు వెంటనే ఒక మాటను, ఈరోజు ఎంత ఏడుస్తున్నానో అంత నవ్వే దినాలు నిశ్చయంగా దేవుడు నాకు అనుగ్రహిస్తాడు.
ఎక్కడ తలదించుకున్నానో యేసు నామం పేరిట అక్కడే తలెత్తుకొని తిరిగే రోజులు దేవుడు నాకు అనుగ్రహిస్తాడు. శ్రమ నొందిన ఏండ్ల కొలది నా దేవుడు నాకు సమృద్ధినిస్తాడు. ఇహమందు ఇస్తాడు. ఒకవేళ ఇహమందు నా దేవుడిని ఇవ్వక ఇస్తాడు. ఒకవేళ ఇవ్వకపోయినా భూమి మీద ఎంత శ్రమను అనుభవిస్తానో పొందబోవు మహిమ ఎదుట ఎప్పటి కాలపు శ్రమలు, ఆ రమేష్ అన్న చెప్పాలి, ఎప్పటి కాలపు శ్రమలు ఎన్ ఎన్నదగినవి కాదు. ఈ ప్రత్యక్షత నీకు ఉందనుకోండి, ఎప్పుడన్నా ముఖం ఉసూరుమంటా ఉంటుందా? కొంతమంది ముఖాలు చూడండి, ఎప్పుడు చూసినా అవదం దాగిన ముఖాలు ఉన్నట్టుంటాయి. అలా ముఖాలు చూస్తేనే ఎక్కడలే నీరసం వచ్చేస్తుంది. అంటాడు భక్తుడు, ఆనందించుడి, మరలా చెప్పుదు నువ్వు ఆనందించుడి. నీ చుట్టూతో ఉన్న భౌతిక పరిస్థితులు నీ భక్తిని కృంగదీయకుండా జాగ్రత్తగా చూసుకో అంటాడు కదా హబక్కూకు ప్రవక్త. శాలలో పశువులు లేకపోయినా, దొడ్డిలో గొర్రెలు లేకపోయినా, అంజూరపు చెట్టు పూయకుండినా, ద్రాక్ష తోట ఫలించకపోయినా, ఒలీవా కాయలు నేలన రాలిపోయినా, నా ప్రభువు యెహోవా యందు నేను ఆనందిస్తాను. గట్టిగా చెప్దాం ఆమేన్. ప్రభువుకు యెహోవాయే నాకు, ప్రభువుకు యెహోవాయే నా boost. Boost is the secret of my energy. ప్రభువుకు యెహోవాయే నా బలం అంటాడు అంటాడు అయినా నా రక్షణకర్త యెహోవా యందు నేను ఆనందిస్తా.